నమస్తే అండి, welcome back to our channel Journey with Sai All Tips.
ఇంకా ఈరోజు వీడియోలో చూడబోయేది ఏంటి అని అంటే అండి, రేపు మనకి 1వ తారీఖు అంటే నెల మొదటి రోజున మనం ఎన్నో రకాల ఏంజల్ నెంబర్స్ కానీ స్విచ్ వర్డ్స్ కానీ అనుకుంటూ ఉన్నాము. ఎందుకోసము అనంటే మనకి ఆ నెలంతా కూడా ఎలాంటి డబ్బు కష్టం అనేది లేకుండా ఉండాలి అని అంటే కనుక మనం పూజలు పరిహారాలతో పాటు ఉదయాన్నే లేవగానే ఈ ఒక్క స్విచ్ వర్డ్ని మాత్రం మీరు అనుకుని చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు చూపించబోయే విధంగా ఒక్కసారి ప్రయత్నించి చూడండి, మీకే తెలుస్తుంది. ఆ నెలంతా కూడా ముందు ఉన్న నెల కంటే మనకి డబ్బు ప్రవాహం ఎలా ఉంది అనేది మీరే అబ్జర్వ్ చేయగలుగుతారు. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇంకా వీడియోలోకి వెళ్దామండి. రేపు 1వ తారీఖు అంటే February 1వ తారీఖు. ఎప్పుడు కూడా ప్రతీ నెల 1వ తారీఖున ఉదయాన్నే లేవగానే ఒక శక్తివంతమైన ఒక స్విచ్ బోర్డ్ని కనుక మనం అనుకోవాలి అన్న విషయాన్ని నేను ప్రతీ నెల కూడా తెలియజేస్తున్నానండి. ఎందువల్లనంటే ఒక్కొక్కసారి మనం మర్చిపోతూ ఉండొచ్చు. అందువల్ల చాలామంది అక్క మీరు కరెక్ట్ టైంకి గుర్తు చేశారక్క అని కొంతమంది అయితే అక్క పోయిన నెల మీరు తెలియచేశారు, నేను ఇప్పటి వరకు కూడా 1వ తారీఖు మాత్రమే కాదు నిజంగా ఆ స్విచ్ బోర్డ్ని నేను ఇంకా కూడా అనుకుంటున్నాను అని చాలామందికి అండి మంచి మంచి రిజల్ట్ని తీసుకొస్తూ ఉంటాయి. కొంతమందికి కొంత లేట్ అనేది అవ్వచ్చు. కానీ ప్రతి నెల కూడా 1వ తారీఖు, ఈ నెల ఆ నెల అని ఏమీ లేదండి. జనవరి నెల, ఫిబ్రవరి ఫస్ట్ సంవత్సరం మొదటి నుంచి కూడా ప్రతి నెల 1వ తారీఖున ఉదయాన్నే లేవగానే మనం అనుకోగలిగే శక్తివంతమైన ఒక స్విచ్ వర్డ్ అండి. ఇది కంపల్సరీగా అనుకోవాలి. ఎలా అనుకోవాలి ఏంటి అనేది తెలుసుకుందాం. నిజంగా మీ అందరికీ తెలుసు స్విచ్ వర్డ్స్కి ఎంత రిజల్ట్ని మనం పొందగలుగుతున్నాం అనేది అది ఫాలో అయ్యే వాళ్ళందరికీ కూడా తెలిసే ఉంటుందండి. నిజంగా అండి 1వ తారీఖు అంటే నేను నిజంగా మనందరి జీవితాల్లో కొంత హ్యాపీనెస్ని తీసుకొస్తుంది. ఎందువల్లనంటే శాలరీస్ వస్తాయి కాబట్టి 1వ తారీఖు నుంచి 5వ తారీఖు వరకు కూడా అందరికీ వాళ్ళ వాళ్ళ అకౌంట్లో శాలరీస్ అనేవి పడుతూ ఉంటాయి. అది కూడా కొంత ఎగ్జైట్మెంట్తో మనం ఎదురు చూస్తూ ఉంటామండి. అంటే మనకి పోయిన నెల చెప్పుంటారు ఇంక్రిమెంట్ ఇస్తామని, శాలరీ అనేది పెంచుతామని చెప్తూ ఉంటారు. ఇన్సెంటివ్ లాంటివి ఏమైనా వచ్చినాయా, లేదంటే బోనస్ కానీ ఏదైనా సరే ముందున్న దానికంటే శాలరీ అనేది పెరుగుతుందా అని మనం ఎదురు చూస్తూ ఉంటామండి. ఎందువల్లనంటే మనకి రోజు రోజులు ఖర్చులు అనేవి ఎక్కువైపోతూనే ఉన్నాయి. అలాంటిది మనకి కొంత అమౌంట్ పెరిగినా కూడా శాలరీలో చాలా వరకు కూడా సంతోషించగలిగే ఒక విషయం అని కూడా చెప్పవచ్చు ఈ 1వ తారీఖు. అలాంటి 1వ తారీఖు రోజున ఉదయాన్నే లేవగానే అంటే మన ఖర్చులు ఏమున్నా సరే ఆ నెలంతా కూడా ఉన్న డబ్బుతో ఎలాంటి అప్పులు కూడా ఎవరి దగ్గర కూడా వెళ్ళి ఒక రూపాయి కూడా మనం అడిగి తీసుకోకుండా చక్కగా ఆ నెలంతా కూడా బ్యాలెన్స్ చేయాలి అని అంటే శాలరీ అనేది పెరగాలి. అది కూడా టైంకి రావాలి. చాలామంది అక్క మాకు శాలరీ పెరగడం అలా ఉంచితే అనుకున్న మా అమౌంట్ అనేది టైంకి వస్తే చాలక్క అని కూడా చాలామంది అంటున్నారండి. అలాంటి డబ్బు అనేది మన టైంకి రావాలన్నా పెరగాలన్నా కూడా మనం ఉదయాన్నే లేవగానే చేయవలసిన ఒక అనుకోవాల్సిన ఒక స్విచ్ వర్డ్ ఉంది. మనం రోజు కూడా నార్మల్గానే ఉదయాన్నే లేవగానే అరచేతులను చూసుకుంటూ ఉంటామండి. ఎందువల్లనంటే మనకి లక్ష్మీదేవులు అంటే లక్ష్మీ, పార్వతి, సరస్వతీ దేవులు మనకి అరచేతిలో నివాసం చేస్తూ ఉంటారు అనేది ఒక ఐదీకం అండి. అలా మీరు అరచేతులను చూసుకుంటూ అయినా సరే అనుకోవచ్చు ఈ స్విచ్ వర్డ్ని. లేదక్క నాకు అంటే 1వ తారీఖు అంతా కూడా మీరు ఎప్పుడైనా కూడా అనుకోవచ్చు. ఉదయం లేవగానే అనుకోవడం మాత్రం మర్చిపోకండి. ఒకవేళ మిస్ అయితే కనుక ఉదయం లేచినప్పుడు అనుకోవడం అనేది మిస్ అయితే కనుక మీరు ఆ రోజంతా కూడా మీరు అనుకోవచ్చు, రాత్రి వరకు కూడా అనుకోవచ్చు. ఎందువల్లంటే ఆ నెలంతా కూడా ఆ రిజల్ట్ అనేది మీకు కనిపిస్తుంది. ఆ ఒక్కరోజు అనుకున్న రిజల్ట్ అనేది ఆ నెలంతా, ఫిబ్రవరి నెలంతా కూడా మనకి ఒక మంచి ఇన్కమ్ని తీసుకురాగలిగే ఒక రోజుగా మారడానికి చాలా అవకాశం అనేది ఉందండి. ఇంకా ఆ స్విచ్ వర్డ్ ఏంటి అని అంటే rabbit rabbit rabbit, rabbit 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 ఇలా 3 సార్లు కూడా కలిపినట్టుగా అనుకోవాలండి ఒక సెంటెన్స్ లాగా. ర్యాబిట్ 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 అని చాలా హ్యాపీగా ఒక మన కుందేలుని చూస్తే అది ఎంత ముద్దుగా ఉంటుందండి, అంత సంతోషంగా అనిపిస్తుంది మనకి. అది చూడంగానే ఒక ఎనర్జీ వస్తుంది. అలాంటిది అదే సంతోషంతో మన ఈ స్విచ్ వర్డ్ అండి ఎన్నిసార్లు అయినా సరే ఉదయం లేవగానే టైం దొరికినప్పుడు అలా రోజంతా కూడా ఉదయం లేచి అరచేతులు చూసుకునేటప్పుడు మాత్రమే కాకుండా ఆ రోజంతా కూడా మనకి ఆఫీస్లో ఉన్నా సరే, ఒక బస్సులో వెళుతున్నాము అని అనుకున్నా సరే, లేడీస్ అయితే ఇంట్లో ఉన్న వాళ్ళు వంట చేస్తున్నప్పుడైనా సరే, ఎప్పుడైనా సరే ఈజీగా అనుకోగలిగే ఒక శక్తివంతమైన స్విచ్ వర్డ్ అండి rabbit rabbit rabbit, rabbit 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 అని చెప్పి అనుకోండి. అనుకోవడం మాత్రమే కాదండి, రేపు మీరు ఉదయాన్నే లేచి స్నానం అవి చేసేసిన తర్వాత చక్కగా మీ ఎడమ చేతిలో అండి శుక్ర భగవాన్ నివసించే స్థలం అంటే ఎడమ చేతికి బొటనవేలు ఉంటుంది కదా, ఆ బొటనవేలికి క్రింది భాగంలో మీరు ర్యాబిట్ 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 అని ఒకదాని కింద ఒకటి చక్కగా రాసుకోండి ఫ్రెండ్స్. ఒక గ్రీన్ కలర్ పెన్నుతో రాసుకోండి. ఆ రోజంతా కూడా మీ అరచేతిలో ఉండేలాగా చూసుకోండి. ఆ గ్రీన్ కలర్తో ఒకదాని కింద ఒకటి ర్యాబిట్ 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 అని చెప్పి రాసుకోండి. నిజంగా అండి మీరు అది చూస్తూ ఉన్నా కూడా, ఆ ఎడమ చేతిలో రాసిన లెటర్స్ని చూస్తూ ఉన్నా కూడా మీకు ఒక మంచి ఒక మనీ డబ్బుని ఆకర్షించగలిగే శక్తి అనేది ఈ స్విచ్ వర్డ్కి ఉంది. కాబట్టి అది చూస్తూ ఉండొచ్చు. అది చూసినప్పుడల్లా మీరు చాంట్ చేస్తూ ఉండండి, మంచి రిజల్ట్ అనేది కనిపిస్తుంది. ఇంకా ఈ పరిహారాన్ని ఎవరైనా చేయొచ్చండి. అంటే ఉదయాన్నే లేవగానే స్నానం చేసి చేయాలా, స్నానం చేసి అనుకోవాలని ఏమీ లేదు. మీరు ఎలా ఉన్నా కూడా అంటే మార్నింగ్ మంచం మీద పడుకున్న అయినా సరే మీరు ఉదయాన్నే లేవగానే అనుకోవచ్చు, లేదంటే తర్వాత స్నానం చేసిన తర్వాత అయినా అనుకోవచ్చు. ఎలాగైనా సరే ఈ స్విచ్ వర్డ్ని అనుకోవడానికి ప్రయత్నించండి. పోయిన నెలలో ఉన్నదానికంటే మీకు మంచి రిజల్ట్ అనేది ఈ నెలలో కనిపిస్తుంది. ఇంకా ఇది అండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. నమస్తే.